గత రెండు రోజులుగా రాజమహేంద్రవరంలో ఏం జరుగుతుందో అర్థం కావట్లా. అధికారులకి ఈ విషయం తెలియదా, లేకపోతే తెలిసినా కూడా ఇంకా అధికార పార్టీ అని భావించే వాళ్ళ యొక్క ఒత్తిళ్ళకి తలొగ్గుతున్నారా అనేది వారు సమాధానం చెప్పాలి. భరత్రామ్ రాజమండ్రిలో నగరంలో ఉన్న వాలంటీర్లతోటి రహస్య సమావేశాలు ఏర్పరుస్తూ ఉన్నాడు. వాళ్ళకి లేనిపోని హామీలు ఇవ్వడం, నువ్వు వాలంటీర్ జాబ్కి రిజిగ్నేషన్ ఇచ్చే నా తరపున ఏజెంట్ల కింద రా అంటే, ఆయన తరపున అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏజెంట్ల కింద రా అని వాళ్ళందరికీ కూడా అరచేతిలో స్వర్గం చూపిస్తా ఉన్నాడు భరత్రామ్. మాట్లాడితే నా అక్క చెల్లెమ్మలు, నా అన్న తమ్ముళ్ళు వాలంటీర్లు అంటారు. మరి వాళ్ళని రెసిగ్నేషన్ చేయమంటున్నాడు అని అంటే ఆలోచించుకోవాలి వాలంటీర్లు కూడా. ఇంకొక యాభై రోజుల్లో వైసీపీ ప్రభుత్వం అన్నది కుప్పకూలడం ఖాయం. ఇలాంటి పరిస్థితుల్లో వాలంటీర్ని రెసిగ్నేషన్ ఇవ్వండి, నాకు బూత్ ఏజెంట్ల కింద పని చేయండి అని చెప్తా ఉన్నాడంటే అతను ఎంత స్వార్థపరుడో వాలంటీర్లు కూడా ఆలోచించుకోవాలి. మేము ముందు నుంచి చెప్తా ఉన్నాం, వాలంటీర్ వ్యవస్థని కొనసాగిస్తాం. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, వాలంటీర్ వ్యవస్థని కొనసాగిస్తాం, మెరుగైన జీతం ఇస్తాం, వీళ్ళ మాదిరిగా ఐదు వేలు రూపాయలు జీతాలు ఇచ్చి గాడిద చాకిరీ చేయిస్తా ఉన్నారు. అలా కాదు, ఉద్యోగ భద్రత కూడా కల్పించే బాధ్యత మాది అని కూడా చెప్పాం. ఇది మాకు వాళ్ళకి తేడా. వాళ్ళు రెసిగ్నేషన్లు చేయండి, మాకు పని చేయండి అంటున్నారు. మేము మీకు జీతాలు పెంచుతాం, కొనసాగిస్తాం, గౌరవపదంగా మీరు కొనసాగేందుకు మీకు కృషి చేస్తామని మేము చెప్తా ఉన్నాం. వీళ్ళు వాలంటీర్లు బూత్ ఏజెంట్లతో పనిచేయడంతో కాదు పని, ఇంకా చాలా ఉంది. ఇంకా చేయవలసిన పని ఏంటంటే తెలుగుదేశం, janasena, BJP ఉమ్మడి అభ్యర్థి అయిన ఆదిరెడ్డి శ్రీనివాస్ అను నేను నన్ను ఓడించడానికి వీళ్ళు సహకారం కావాలట. వీళ్ళు ఇంటింటికి వెళ్ళి నా మీద దుష్ప్రచారం చెయ్యాలట. వేడుకుంటా ఉన్నాడు, బతిమాలుతా ఉన్నాడు.
వాళ్ళు లేని ఉన్నట్లు నమ్మించాలట వాలంటీర్లు. ఇది ఆయన వాళ్ళకి దశ దిశ నిర్దేశిస్తూ ఉన్నాడు. అంటే ఈ ఒక్క విషయం బట్టి నాకు అర్థం అవుతా ఉంది ఏంటంటే, భరత్రామ్ అతను ఓటమిని అతను అంగీకరించాడు. అతను ఓటమిని అంగీకరించాడు కాబట్టే ఈరోజు వాలంటీర్ని ప్రాధేయపడతా ఉన్నాడు, బతిమాలుకుంటా ఉన్నాడు. జాలేస్తా ఉంది అతను చూస్తూ ఉంటే. ఆదిరెడ్డి వాసు మంచివాడు కాదని చెప్పండి అంటాడు వాలంటీర్లు. మీకు ఆ వీడియో పెడతాం. ఈరోజు మనం తెలుసు, పిల్లి పాలు తాగుతూ కళ్ళు మూసుకొని ఎవరికి తెలియదు అనుకుంటుంది. అలాగే భరత్రామ్ వాలంటీర్లతో మీటింగ్లు పెడితే బయటికి ఎవరికి రాదనుకున్నాడు. అంటే వాలంటీర్లు అందరూ నీ వైసీపీ కార్యకర్తలను నువ్వేం ఫిక్స్ అయిపోయావా, ఇంకెవరు ఉండరు అనుకుంటున్నావా? వీడియో షూట్ చేసి మరి ఎవరైతే ఆ సమావేశానికి వెళ్ళారో వాళ్ళ మనుషులు వీడియో షూట్ చేసి మాకు పెట్టారు. అంటే వెన్నుపోటుదారులు ఎక్కడో లేరు, భరత్రామ్ వెనకాలే ఉన్నారు. వాళ్ళు పెట్టుకున్న మీటింగ్లు వాళ్ళు వీడియో షూట్ చేసి వాళ్ళు మాకు పెట్టి కంప్లైంట్ పెట్టండి అన్నారు. అడిగాను నేను, కంప్లైంట్ పెడితే మీ ఉద్యోగాలకి ఇబ్బంది కలుగుతుంది అని. వాళ్ళు ఒకటే అన్నారు, పర్వాలేదన్నా, రేపటి రోజున మీరు అధికారంలోకి వస్తారు, మేమైతే ప్రజలకి మంచే చేయాలనుకుంటున్నాం వాలంటీర్లుగా, మమ్మల్ని వీళ్ళు తప్పుడు దారికి వాడుకుంటా ఉన్నారు, ఈ గుణపాఠం జరగాలి, మీరు కంప్లైంట్ పెట్టండి అని వాలంటీర్లు చెప్పారు. అది వాలంటీర్ల యొక్క నీతి. ఈరోజు మేము తెలుగుదేశం పార్టీ సమావేశాలు పెట్టుకుంటూ ఉంటాం, తెలుగుదేశం పార్టీ ఏజెంట్లతో మీటింగ్లు పెట్టుకుంటూ ఉంటాం. పెట్టుకున్నప్పుడు మేము ఏం మాట్లాడతాం? బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ, సూపర్ సిక్స్ గురించి మాట్లాడతాం, పెరిగిన పన్నుల గురించి మాట్లాడతాం, మనం అధికారంలో వచ్చిన తర్వాత తీసేసేబోయే చెత్త పన్ను గురించి మాట్లాడతాం, లేకపోతే ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఏ విధంగా ఈ దొంగ పట్టాలు ఏదైతే ఇచ్చారో ఇళ్ల పట్టాలు దాని గురించి మాట్లాడతాం. మేము ఎక్కడా భరత్రామ్ చెడ్డవాడు, లేకపోతే భరత్రామ్ బ్లేడ్ బ్యాచ్లు ప్రోత్సహిస్తున్నాడు, లేకపోతే భరత్రామ్ గంజాయికి వ్యాపారానికి బిగ్ బాస్ అని మేము ఎక్కడ చెప్పం. ఎందుకంటే అవన్నీ తెలిసిన అంశాలు. మేమెందుకు చెప్తాం అవన్నీ? ప్రజలు మాకు చెప్తున్నారు. కానీ నువ్వెందుకు ఇవన్నీ చేస్తున్నావు? ప్రజల్లో తెలుగుదేశం, janasena, BJP అభ్యర్థి క్లీన్గా ఉన్నాడు, తన పట్ల ఏ విధమైన మరకలు లేవు. నువ్వేమో బురదలో దొరలేవు, దొర్లి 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 బురదలో ఇప్పుడు ఆ బురద మరకలన్నీ నాకు అంటించడానికి చూస్తా ఉన్నావు. నువ్వు అంటించేద్దామంటే అంటించుకోవడానికి మేము సిద్ధంగా లేము. అందుకే ఇవన్నీ వాస్తవాలు బయట పెడతా ఉన్నాం. ఈరోజు ఎలక్షన్ ఆఫీసర్ కమిషనర్ గారు, ఆయనకి రిటర్న్గా కంప్లైంట్ ఇచ్చున్నాం. పెన్ డ్రైవ్లోని ఏదైతే అతను వాలంటీర్లతో మాట్లాడాడో, ఏ వార్డులో మాట్లాడాడో అన్నీ కూడా ఆయన కంప్లైంట్ పెట్టాం. ఆ మాట్లాడిన మాటల్లో కూడా చీరలు ఇచ్చాం, ఇళ్ల పట్టాలు ఇచ్చాం. అంటే ఇళ్ల పట్టాలు ఈ సంవత్సరం రెండు సంవత్సరాలు నిద్రపోయి ప్రజల్ని గాలికి వదిలేసి రేపు కోడ్ వస్తుందంటే ముందు రోజు రాత్రి హుటాహుటిన వాలంటీర్ని ఆడవాళ్ళని కూడా చూడకుండా అర్ధరాత్రి దాకా ఇళ్లలో ఉంచే ఆఫీసులో ఉంచేసి వాళ్ళతో పట్టాలు రాయిపించి మీరు ఇచ్చింది జనాలు ఇది మోసం కాదని అనుకుంటలేదు అనుకుంటున్నారా? ఇది పచ్చి మోసం అని జనాలు అనుకుంటున్నారు. దగ్గరలోనే ఆ ఇళ్ల పట్టాల దగ్గర కూడా మీడియా వాళ్ళని తీసుకెళ్తాం, ఎంత గొప్పగా ఉందో కూడా చూపిస్తాం. మీ మీడియా వారి సాక్షిగా అడుగుతా ఉన్నాం ఎలక్ట్రల్ ఆఫీసర్ గారిని, సార్ భరత్రాము మాట్లాడుతున్న వీడియోలు మీకు ఇచ్చాం, వాలంటీర్లు ఫోటోలు ఇచ్చాం, నలభై మూడు నలభై నాలుగో వార్డులో వాలంటీర్లతో మాట్లాడిన ఆడియో క్లిప్స్ కూడా ఇచ్చాం. మీరు ఏం చర్యలు తీసుకుంటున్నారో మాకు తెలియచేయాలి. అలాగే దా దాంట్లో భరత్రామ్ స్పష్టంగా చెప్పాడు, నేను చీరలు ఇచ్చాను చీరలు ఇచ్చాను అని చెప్పాడు. ఇది ఎన్నికల కోడ్ని ఉల్లంఘించడమే. దాని మీద కూడా ఏం చర్యలు తీసుకుంటున్నారో మాకు చెప్పాలి, చెప్పవలసిన అవసరం ఉంది. ఈరోజు హైకోర్టు ఎలక్షన్ కమిషన్ ఉత్తర్వులు ఉన్నాయి, వాలంటీర్లు ఎక్కడా కూడా పాల్గొకూడదని. తెలిసి కూడా వాలంటీర్ని బలవంతంగా మీటింగ్లో లాగుతున్నాడు అని అంటే అతని యొక్క నైజం అర్థం చేసుకోవాలి వాలంటీర్లు కూడా, అతని యొక్క మనస్తత్వం కూడా తెలుసుకోవాలి. అధికారులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఇంకో యాభై రోజులు వాళ్ళైతే అధికారంలో లేరు, వాళ్ళ తాటాకు చప్పళ్ళకి ఉడత ఊపులకి అధికారులు తలొగ్గద్దు. రేపు రాబోయేది తెలుగుదేశం, janasena, BJP అధికారం. మీరు వాళ్ళు ఒత్తిళ్ళు తలొగ్గితే ఇప్పుడు ఇదైతే ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ పెట్టామో అలాగే మీ భవిష్యత్తు కూడా ఇబ్బందుల్లో పడుతుంది. ఈరోజు ఎలక్ట్రల్ ఆఫీసర్ గారు కానీ స్పందించకపోతే ఎలక్షన్ కమిషనర్ ఆంధ్రప్రదేశ్ కూడా ఈ కంప్లైంట్ని పంపించాలన్న ఆలోచనలో కూడా Tdp ఉంది. ఈరోజు ఒకటే చెప్తా ఉన్నాం, భరత్రాం పగటి కళల్లోకి వెళ్ళిపోయాడు. ఇన్ని వేల పట్టాలు ఇచ్చేసా, లక్ష చీరలు ఇచ్చేసా, జనాలు నాకు ఓట్లు వేసేస్తారు, ఇంక నేను నెగ్గేస్తున్నాను అన్న ఊహల్లో ఉన్నాడు. తనకి అర్థం కావట్లా. ఇక్కడ గత ఎన్నికల్లో తనకి ముప్పై వేల మైనస్ వచ్చింది.
తెలుగుదేశం పార్టీకి ముప్పై వేల ప్లస్ వచ్చింది. janasena వేరేగా పోటీ చేసి ఉండగా ఈరోజు వీళ్ళిద్దరూ కలిశారు. చీరల్ని విసిరి పాడేస్తూ ఉన్నారు. ఒక ప్రాంతంలో ఒక రేటు, ఇంకో ప్రాంతంలో ఇంకో రేటు, ఇంకో ప్రాంతంలో ఇంకో రేటు. అక్కడ కూడా తన మనస్తత్వం బయటపడ్డది. చీరలు ఇచ్చేటప్పుడు కూడా తన మనస్తత్వం ఒకరిని ఒకలా చూడడం అన్నది అతని వ్యక్తిత్వం, అది కూడా బయటపడ్డది. లేకపోతే కంబాల చెరువు చేసానో లేకపోతే నాలుగు డివైడర్లు వేసానో అని చెప్తా ఉన్నాడు. కంబాల చెరువు వచ్చింది కాబట్టి మీకు చెప్తా ఉన్నాం. కంబాల చెరువు పక్కనే బీసీ హాస్టల్ ఉంది, పిల్లలు ఉంటా ఉన్నారు. నిన్న ఒక కార్యక్రమం రీత్యా అక్కడికి వెళ్ళాం. కడుపు దేవేసింది ఆ టాయిలెట్లోకి వెళ్తే. పది సెకండ్లు మించి ఆ టాయిలెట్లో మేము ఉండలేకపోయాం. పడుకోలేని రూములు, చదువుకోలేని లైబ్రరీ, తినలేని వంటశాల, ఇది ఆ బీసీ హాస్టల్ ఒక పరిస్థితి. నువ్వు బీసీ వాడివేనా భరత్రాం? పక్కనే రూరల్లోని బీసీ మంత్రి వేణుగారు ఉన్నారా? నిద్రపోతున్నాడా వేణుగారు? ఏ బీసీ హాస్టల్ విజిట్ చేయాలని బాధ్యత లేదా మీకు? మీకు బీసీ ఓట్లు కావాలి, మీ బీసీ మీ బీసీ అని చెప్తారు. ఒక్కసారైనా బీసీ హాస్టల్కి వెళ్ళి విజిట్ చేశారా? నేను వెళ్తే చిన్నపిల్లలు చెప్తా ఉన్నారు, తినలేకపోతున్నాం, ఆకలేస్తుంది ఆకలేస్తుంది, తినలేకపోతా ఉన్నాం, వాళ్ళు పెట్టింది రుచించట్లా, వండగలుగుతారు, మంచిగా వండగలరు, కానీ వండట్లా, అస్సలు శుభ్రంగా లేదు, అంటువ్యాధులు వస్తున్నాయి అని బీసీ హాస్టల్ పిల్లలు చెప్తా ఉన్నారు. మరి బీసీ కులస్తుడే కదా, కంబాల చెరువులో లైట్లు పెట్టావు, రంగులేసావు, గాల్లో ఏదో ఎగరేసావు, మరి పక్కనే ఉన్న బీసీ హాస్టల్కి ఎందుకు వెళ్ళలేదు భరత్రాం? మంత్రి వేణుగారు ఎందుకు వెళ్ళలేదు? అంటే బీసీలు అంటే ఎంత చిన్న చూపా మీకు? మీరు ఏ మొహం పెట్టుకుంటే బీసీ ఓట్లు అడుగుతారు మీరు? చివరిగా ఒకటే చెప్తా ఉన్నాం, ఇది కల్చరల్ హబ్, దీన్ని క్రైమ్ హబ్ కింద మార్చారు YSRCP భరత్రామ్ అనుచరులు. రౌడీయిజం, గూండాయిజం, ల్యాండ్ గ్రాబింగ్, గంజాయి, బ్లేడ్ బ్యాచ్ వీటందరినీ కూడా పెంచి పోషించి ప్రజల్ని భయభ్రాంతులు గురి చేశారు. వాళ్ళందరికీ కూడా ఒకటే హామీ ఇస్తా ఉన్నాం, మీ సమస్యలన్నీ మాకు తెలుసు, మీ బాధలు మాకు తెలుసు. తెలుగుదేశం, BJP, janasena అధికారంలోకి వచ్చిన వెంబటనే ప్రశాంతమైన నగరం గతంలో ఏ విధంగా అయితే ఉందో ఆ ప్రశాంతమైన నగరాన్ని తీసుకురావడానికి మా వంతు కృషి చేస్తాం. హామీ ఇస్తా ఉన్నాం, ఏం చేస్తామో అదే హామీ ఇస్తాం. వాళ్ళ మాదిరిగా ఔటర్ రింగ్ రోడ్లో ఇరవై నాలుగు గంటలు నీళ్ళు, లేకపోతే ట్విన్ సిటీస్ జరగని మేము చెప్పం, జరిగేవే మేము చెప్తున్నాం.
ఏం చేస్తామో అదే చేస్తాం. వారం రోజుల్లో ఒక మేనిఫెస్టోతో వస్తా ఉన్నాం. ఏదైతే నగరానికి అవసరమో, ఏది మేము చేయగలమో వాటితోటి వారం రోజుల్లో ఒక మేనిఫెస్టోతో వస్తాం. మీడియా వారి యొక్క సూచనలు కూడా తీసుకుంటాం. నగరంలో ఉన్న మేధావుల యొక్క సూచనలు తీసుకున్నాం, ప్రజల యొక్క సూచనలు తీసుకున్నాం. గొప్ప గొప్ప కబుర్లు చెప్పే విధంగా ఉండదు ఆ మేనిఫెస్టో. సగటు మనిషి ఆనందంగా, ప్రశాంతంగా, సంతోషంగా ఈ నగరంలో ఏ విధంగా ఉంటాడో దానికి తగ్గట్లు ఉంటుంది. ఒక యువత ఏం కోరుకుంటున్నాడో దానికి తగ్గట్లు ఉంటుంది తెలుగుదేశం, BJP, janasena మేనిఫెస్టో. ఇది ఈనాటి యొక్క ప్రెస్ మీట్ ఒక ముఖ్య అంశం. ఆఫీసర్ గారికి ఇచ్చాం, మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. బీసీ హాస్టల్కి ఒక్కసారి మీరు వెళ్ళి చూసినట్లయితే పక్కనే కంబాల చెరువు మీద పెట్టిన శ్రద్ధ బీసీ హాస్టల్ మీద ఎందుకు పెట్టలే అంటే, కంబాల చెరువులో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కమిషన్ వస్తుంది కాబట్టి నువ్వు బీసీ పిల్లల్ని నిర్లక్ష్యం చేస్తా ఉన్నావా? మీడియా వాళ్ళు కూడా చూపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ అందరికీ ధన్యవాదాలు.
చిన్నదేం కాదు. ఒక్కొక్క ఇళ్ల స్థలము రాజమండ్రి పరిసర జగన్ గారు గవర్నమెంట్ లో మంచి జరిగిందా, గత గవర్నమెంట్ లో మంచి జరిగిందా?
ఇంకా మంచి జరిగింది.
చెప్పరేమ్మా.
చెప్పట్లేదు, చెప్పలేదమ్మా.
జగన్ గారు గవర్నమెంట్ లో మంచి జరిగింది. ఎక్కడి నుంచి చెప్తున్నారుగా? రాజమండ్రి అభివృద్ధి గత గవర్నమెంట్ లో జరిగిందా, ఇప్పుడు జరిగిందా? ఊరు మారింది కదా. అందరం ఫస్ట్ నమ్మితే యాభై రోజులు కూడా నేనేదో డబ్బులు ఇచ్చి మీరు ఇంటింటికి వెళ్ళండి అని అంటే మనం మొక్కడికి పని చేస్తాం, కమిట్మెంట్ తో పనిచేయాలి. అప్పుడు యాభై రోజులు మనం ఖచ్చితంగా గతంలో జరిగిన పరిస్థితులు కాకుండా.
ఇది ఎస్ఐ గారు, ఇది పాపం అడుగుతున్నాడు, గత ప్రభుత్వంలో బాగుందా ఇప్పుడు బాగుందా అని. అలే మాట్లాడట్లే, చెప్పరేటమ్మా అని మళ్ళీ అడుగుతున్నాడు పాపం. నా పాపం చాలా బాధగా ఉంది ఆయన చూస్తూ ఉంటే. సరే, ప్రజలు నిర్ణయిస్తారు. ఇప్పుడు మీరు అడిగింది
హలో, నమస్తే అండి.
సార్ నమస్తే సార్, చెప్పండి సార్.
అదే అదే ఇప్పుడు ఆ
జగత్ గారి గుట్ట ఎస్ఐ గారితో మాట్లాడింది మీరేనండి ఒకసారి.
రాజమండ్రిలోని క్రైమ్ అయ్యింది కదా, ఆ, ఆ, ఈ చోటు అలాగే తీసుకొచ్చినట్లున్నారు.
అవును,
ఏంటి సార్ ఇష్యూ అది?
అది ఎన్డిపిఎస్ అంటే గాంజా కేసు.
ఆ, ఆ,
అయితే ఇది చోటు వాళ్ళ చోటు వాళ్ళకి ఒక లవర్ ఉంది ఇక్కడ.
ఆ,
ఆ లవర్ వాళ్ళ అన్న దివేష్ అని చెప్పేసి వాళ్ళ అన్న, వాళ్ళ అన్నకు వీళ్ళకి మొదలు క్లాసెస్ ఉండి వాళ్ళ అన్నని ఏదో ఇరికియాలని చెప్పేసి వాని కార్లో గాంజా పెట్టి
ఉమ్, ఉమ్,
వాడిని ఇరికియాలని చెప్పి ప్రయత్నం చేసిర్రు.
వీళ్ళు ఇరుక్కున్నారు.
వాళ్ళ ఆ, వీళ్ళు ఇరుక్కున్నారు.
ఆ,
ఇక తర్వాత వచ్చేసి చోటు నేను చేయలేదు అది అని చెప్పి అన్నాడు.
ఉమ్,
బట్ ఏంటంటే ఈ ఎవరైనా జాకీ అని ఉన్నాడు, జో చోటు వాళ్ళ ఫ్రెండ్,
ఉమ్, స్నేహం, స్నేహితుడు.
స్నేహితుడు, వన్ ఫ్రెండ్, చోటు ఫ్రెండ్, వన్ ఫ్రెండ్ త్రూ అంతా చేయించారు.
ఆ, ఉమ్,
ఒక ఫైవ్ సెవెన్ ఎయిట్ మెంబర్స్ ఉన్నారు దాంట్లో.
ఉమ్. అంటే వీళ్ళేదో వ్యాపారం చేస్తూ దొరికారండి లేకపోతే
ఇప్పుడు ఏదైనా లేదు లేదు వ్యాపారం లేదు, ఈ జస్ట్ ఈ పర్సనల్ ఇష్యూలు అనేవి జరిగింది అంతే. జస్ట్ వాళ్ళు ఏదో అంటే ఇట్లా పెట్టేసి చేస్తే వాని మీద కేసు అయ్యి జైలుకు పోతాడు అని ఇంటెన్షన్ తో
ఉమ్, రివెంజ్ అంతే, అన్నయ్య వాళ్ళ అన్నయ్యని ఏడిపించడానికి.
రివెంజ్ దానికి ఏంటంటే వీళ్ళు వేరే ఏదైనా ఐటమ్ వాడుకున్నా బాగుండు, కానీ గాంజాయిని వాడుకున్నారు.
ఉమ్,
అట్లా అది సివియర్ అయిపోయింది
ఓకే సార్.
ఇష్యూ అంతా అదే. కాకపోతే వీళ్ళు సప్లై చేసేటోళ్ళు కాదు, స్మగ్లింగ్ చేసేటోళ్ళు కాదు.
అదే.
ఈ వ్యక్తి ఎవడో మీకు తెలుసు, గాంజాయి వ్యాపారానికి బిగ్ బాస్. ఇక్కడ జరుగుతున్న గంజాయి వ్యాపారాలకి అన్నిటికీ కూడా అధిపతి ఇతను. చోటు ఇంకొక మిత్రుడు, YSRCP నాయకుడు. కోవిడ్ టైంలో కూడా అసలు మాస్క్లు వేసుకొని మరి కూడా బాగా కార్యక్రమాలు చేసుకున్నారు, వైసీపీ కార్యక్రమాలు. మీరు ఎస్ఐ గారు చెప్పిన మాటలు వినున్నారు కదా. చోటు చోటు ఒక ప్రేయసి, ప్రేయసి వాళ్ళ అన్నయ్య, చోటు స్నేహితులు, నలుగురి మీద నడిచింది. చోటు చోటు ప్రేయసి, చోటు అన్నయ్య, చోటు స్నేహితులు. చోటు ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంది. ఆ అమ్మాయి అన్నయ్యకి చోటుకి పడతలా. వాళ్ళ అన్నయ్యకి ధమ్కి ఇవ్వాలి ఇప్పుడు చోటు, తెలంగాణ కాబట్టి. ధమ్కి ఇవ్వడానికి ఉన్నారు కదా స్నేహితులు, మేరా బాయ్ దోస్త్ అనేసరికి వచ్చేసారు ఒక ఆరుగురు. అరే ఇలాగా మన బావకి ధమ్కి ఇవ్వాలరా అన్నాడు. ధమ్కి ఎలా ఇద్దామన్నా అంటే, ఇప్పుడు గంజాయి కేసులు అన్నది జరిగితే ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసు. వీళ్ళందరూ కలిపి ఒక మూడు వేల రూపాయి గంజాయిని ఎక్కడో సేకరించి తీసుకెళ్ళి ఎఫ్ఐఆర్లో కూడా రాసి ఉంది, సరిగ్గా దేవేష్ అతని కారులో పెట్టారు. తెంగరదోలు సీసీ కెమెరాలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయని చూసుకోవాలి కదా. సీసీ కెమెరాల్లో స్పష్టంగా కనబడ్డారు వీళ్ళందరూ వెళ్ళి ఆ కారులో పెడుతున్నట్లు. ఇన్వెస్టిగేట్ చేస్తే ఇంకొక తెంగరతనం ఏంటంటే, వీళ్ళు ఆ కారులో పెట్టి పోలీసులు ఫోన్ చేసి, సార్ దేవేష్ గంజాయి వ్యాపారం చేస్తున్నాడు వెళ్ళి పట్టుకోండి సార్ అన్నారు. వీళ్ళు సీసీ ఫుటేజ్ ఎదిగితే వీళ్ళు దొరికారు. ఒకటి స్నేహితుడి కోసం వెళ్ళిన వాళ్ళు ఒకడు జాకీ అని ఏదైతే చూపించాడో భరత్రామ్ Tdp కార్యకర్త, నేను ఒప్పుకుంటున్నా.
అతను ఎందుకు వెళ్ళాడు? స్నేహితుడి కోసం వెళ్ళాడు. ఎస్ఐ గారు చెప్పిన మాటలో మీరు విన్నారు, అతను గంజాయి వ్యాపారం చేసేవాడు కాదు, స్మగ్లర్ కాదు, స్నేహం కోసం తెలియని తనంతో వెళ్ళి అందరూ ఇరుక్కున్నారని ఎస్ఐ గారు చాలా స్పష్టంగా చెప్పారు. జరిగిన స్నేహం కోసం వెళ్ళినా, ఒక మంచి కోసం వెళ్ళినా జరిగిన అంశం చెడుది కాబట్టి, మా పార్టీ క్రమశిక్షణ కలిగిన పార్టీ కాబట్టి నేను సస్పెండ్ చేసావా? జాకీని రాష్ట్ర తెలుగు యువత ప్రధాన కార్యదర్శిగా పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. ఇప్పుడు భరత్రామ్ నేను అడుగుతున్నా, బాబు ద్వారంపూడి వికాస్ రెడ్డి ఎవరు బాబు? మూడు వందల కేజీలు గంజాయితో దొరికాడు, నీతో ఫోటోలు ఉంటాయి, నీతో సైకిల్ తొక్కుతాడు. విక్రమ్ రెడ్డి నీతో సైకిల్ తొక్కుతాడు, వైవి సుబ్బారెడ్డి గారితో ఫోటోలు దిగుతాడు, నువ్వు ఉంటావు. మిథున్ రెడ్డి గారితో ఫోటోలు దిగుతాడు, నువ్వు ఉంటావు. కానీ నోరు మెదపవు. ఏ ఎందుకంటే ఈ వ్యవస్థ అన్నిటికీ బిగ్ బాస్, గంజాయి వ్యాపారం బిగ్ బాస్ మార్గాని భరత్. ఇంకోటి కూడా అడుగుతున్నా, తలవారులు తిప్పుకుంటూ రాత్రిపూట్లు కత్తిలతోటి వీరవిహారం చేస్తూ పొడి చేసి పొడి చేసిన వాళ్ళకి నువ్వు యువజన విభాగం ఇచ్చావు. మొన్న నీ వార్డ్ ఇన్ఛార్జిని నా జోలికి రావద్దండి పొడి చేస్తానండి అని అన్నాడు. నా జోలికి రావద్దండి పొడి చేస్తానండి అన్నాడు. ఆడియో క్లిప్ వినిపించా. ఇప్పటి వరకు నువ్వు ఎందుకు చర్యలు తీసుకోలేదు అంటే నీ పార్టీ వాళ్ళు ఒకటి, బయట వాళ్ళు ఒకటా? నీ వెనకాల ఉన్న వాళ్ళు ఎంత రౌడీజం చేసినా పట్టించుకోవా? నీ మహిళా నాయకులకి, ఆ మహిళా నాయకులు పక్కన పెడితే ఓ మహిళని పొడి చేస్తానన్న వాడి మీద చర్యలు తీసుకోవా? మరి ఏ మొహం పెట్టుకొని రాజమండ్రిలో వెళ్ళి నువ్వు మహిళలను ఓట్లు అడుగుతున్నావు? నిన్న నైన్త్ క్లాస్ వాళ్ళది గొడవ, అదేదో పిల్లని లవ్ చేస్తున్నారట, వైసీపీ నాయకురాలట ఆవిడ. ఆ పాప నన్ను లవ్ చేయొద్దు అని చెప్పిందట, భయపడ్డదట, నాన్నొచ్చేదో అన్నాడట. వంద మంది మూకమ్మడిగా ఇంటి మీదకి వెళ్ళిపోయి కొడేస్తున్నారు. వీడియో వచ్చింది, కాల్తో మీకు పంపిస్తాం వీడియో. అంటే ఏంటి రౌడీయిజం? మీరు చెప్తే ఇంకా అది జరిగిపోవాల్సిందేనా? నాకు నిజాయితీ ఉంది, రాజకీయంగా నాకు కొన్ని విలువలు ఉన్నాయి. తప్పు చేసాడు అని తేలింది, ఆ తప్పు కారణం ఏదైనా కానివ్వండి, స్నేహం కానీ ఇంకేదైనా కానివ్వండి, నేను సస్పెండ్ చేయించా. నువ్వేం చేసావు? నువ్వేం సందేశం ఇవ్వబోతున్నావు? ప్రజలకు ఏం చెప్తావు? భరత్రామ్ నిన్నే సూటిగా అడుగుతున్నాను, సమాధానం చెప్పు. అలాగే చెప్తా ఉన్నా, వాలంటీర్లు అన్న వాళ్ళు విధి నిర్వహణలో ఉండకూడదని తెలిసినా కూడా నువ్వు మీటింగులు పెడుతున్నావు అంటే నువ్వు ఎంత బరి తెగించావు.
ఓటమి భయంతో ఎంత బరి తెగిస్తున్నావు, వాళ్ళ జీవితాలతో ఆడుకుంటా ఉన్నావు, వాళ్ళ జీవితాలతో ఆడుకుంటా ఉన్నావు. ప్రజలు అన్నీ గమనిస్తూ ఉన్నారు. మీద వచ్చే డబ్బుల మీద ఆధారపడి ఉన్నాడేమో, ఇంకేదైనా వ్యాపారం చేసుకోమని, ఇది మంచి బిజినెస్ కాదని మీడియా వాళ్ళు, విజ్ఞత కలిగిన వాళ్ళు మీరే వెళ్ళి కాస్త సూచనలు ఇవ్వండి అబ్బాయికి. అన్న నమస్కారం. ఎలక్ట్రల్ ఆఫీసర్ గారికి కొద్దిగా వెళ్ళి మీ తరపు నుంచి కూడా కంప్లైంట్ పెట్టాడు కదా అభ్యర్థి, ఏం చేయబోతున్నారో మాట అడగండి సార్.